మహిళల సంక్షేమం కోసం ఎన్నో చట్టాలు చేసి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎం చేసుకునేందుకు ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని ongole mla మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు బాలినేని శ్రీకావ్య కోరారు. బుధవారం స్థానిక 8వ డివిజన్లోని క్రిస్టియన్ పాలెం, కమ్మపాలెంలో ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బాలినేని శ్రీనివాసరెడ్డి పాలనలో ఒంగోలు నగరం, నియోజకవర్గం సర్వతోముఖాభివృద్ధి జరిగిందని చెబుతూ వాటి వివరాల తాలూకు కరపత్రాలు పంపిణీ చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేయడం జరిగిందన్నారు. ప్రతి ఇంటికి మేలు జరిగిందని, దాదాపుగా ప్రతి ఒక్క కుటుంబం లబ్ధి పొందిందని తెలిపారు. సంక్షేమ పథకాలను మరింత సమర్థవంతంగా కొనసాగించుకునేందుకు వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేస్తున్న బాలినేని శ్రీనివాసరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. మే 13వ తేదీ జరిగే పోలింగ్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని విజ్ఞప్తి చేశారు. ఆ తర్వాత 5 సంవత్సరాల పాటు నిశ్చింతగా ఇంటి వద్దనే ఉండి ప్రభుత్వ సేవలు పొందాలని శ్రీకావ్య సూచించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ డివిజన్ అధ్యక్షుడు తేళ్ల విక్టర్ పాల్, పిఎస్ కన్వీనర్లు తేళ్ల దిలీప్, తేళ్ల అవినాష్, యానాదిరావు, క్రాంతి, తేళ్ల యేసుపాదం తదితరులు పాల్గొన్నారు.
మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్న. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్న.
ఒంగోలు గడ్డ మీద నీకు సాటి ఎవరన్నా, వైసీపీ జెండా మళ్ళీ ఎగరేస్తాం చూడన్నా. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్న. ఓహో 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 ఓహో.
కమ్యూనిటీ భవనాలే మాకై నిర్మించి షాదీ ఖానాలెన్నో కట్టించను వాసన్న. మంచినీటి సమస్యలే తీర్చిన వాసన్న, మంచితనంలో నిన్ను మించిన మునగాడెవరన్నా. 25,000 ఇళ్ల పట్టాలను అందించి లబ్ధిదారులందరి మనసును గెలిచాడు వాసన్న. పోతురాజు కాలువను నిర్మించిన నీ ఘనత పాత తరం కొత్త తరం మరువదు నిన్ను వాసన్న. నిరుపేదల మనసుల్లో నిలిచావు వాసన్న.
నిరంతరం నీ వెంటే మేముంటాము వాసన్నా. మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్నా, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్నా.
రోగాలొస్తే ఏ ఒక్కరూ బలి కాకూడదని రిమ్స్ మెడికల్ హాస్పిటల్ ను కట్టించావన్నా. కరోనా రక్కసి కాటుకు ఎవ్వరు చనిపోకూడదని ఉచిత వైద్యంతో అందరి ఊపిరినందించావన్నా. వేలాది మందికి నువ్వే సొంత నిధులతో పింఛన్లిచ్చి గుడిలేని దేవుడిగా మాయదలో నిలిచావయ్యా. గుండ్లకమ్మ రిజర్వాయర్ మా కోసం నిర్మించి సాగు తాగు నీటి సమస్యను తీర్చిన వాసన్న, మా అందరి మనుగడ కోసం మళ్ళీ నువ్వే రావాలి.
వైసీపీ అండదండతో మా కలలే నెరవేరాలి. మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్న.
నమ్మిన ప్రజల న్యాయం కోసం ఎదురు తిరిగావుగా, నమ్మిన సిద్ధాంతాలకు నువ్వే కట్టుబడ్డావుగా, నీపై ఒత్తిడి ఎటు నుంచొచ్చిన ఎదుర్కొన్నావుగా, ప్రజల పక్షాన నిలిచేవాడని పేరు పొందావుగా. 5 సార్లు గెలిపించిన ఈ ఓటర్లు నా వాళ్ళని, వాళ్ళ కోసమే దేనికైనా సిద్ధమన్నావుగా. జగనన్న నవరత్నాలు జనమందరికీ చేరేలా ప్రతి పథకం ప్రతి ఒక్కరికి అందించావు వాసన్న. ఒంగోలును అభివృద్ధే చేస్తున్న వాసన్న.
మళ్ళీ నిన్నే గెలిపిస్తాము balineni వాసన్న. మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్న. జయ హో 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 జయ హో
వాసన్న, జగనన్న, వైసీపీ, balineni వాసన్న.
గుడిసెల్లేని ఒంగోలుని నిర్మించాలన్న నీ కల నెరవేరాలి balineni వాసన్నా.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న, చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.